మీరు రావద్దు. మీరు ఎందుకు వచ్చారు స్వామి ఇక్కడికి? మీరు ఎందుకు వచ్చారు చెప్పండి. మా హిందువుల పూజల కాడ మీరు వస్తారు. మీరు పోయి క్రిస్టియన్ల పూజల కాడ చెప్పుకోండి. మీరు మా దగ్గర రావద్దు.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై కృష్ణ ధర్మరక్షణ. ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ వీడియో ఎక్కడ జరిగిందో తెలుసా? ఈ అమానీయ సంఘటన ఎక్కడ జరిగిందో మీకు తెలుసా? కండ్లకొయ్య విలేజ్, మన మేడ్చల్ డిస్టిక్, తెలంగాణ రాష్ట్రం. మన తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ డిస్టిక్లో జరిగినటువంటి ఈ అమానీయ సంఘటన. హిందువులకి మత స్వేచ్ఛ లేదు అనడం ఎంత నిజమో ఇది మరొక్కసారి ఉదహరించేలాగా ఈ సంఘటన జరిగింది. అక్కడ ఇలాంటి ఒక దారుణమైన సంఘటన జరుగుతుందని అక్కడ ఉన్నటువంటి వందల మంది మహిళలకు తెలుసుండదు. ఇది మొట్టమొదటి అవమానకర సంఘటన కావచ్చు. హిందూ సమాజం మీద ఇలాంటి దాడి జరుగుతుందని వాళ్ళందరికీ కళ్ళకు కట్టినట్టు స్వయ అనుభవం పొందారన్నమాట. ముందుకు ఇవన్నీ చెప్పే ముందు ఒక్కసారి ఆ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా ప్లే చేసిన తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
100% మీరు రావద్దు.
ఒకసారి చూడండి.
మీరు ఎందుకు వచ్చారు స్వామి ఇక్కడికి? మీరు ఎందుకు వచ్చారు చెప్పండి. మా హిందువుల పూజల కాడ మీరు వస్తారు. మీరు పోయి క్రిస్టియన్ల పూజల కాడ చెప్పుకోండి. మీరు మా దగ్గర రావద్దు. మీరు హిందూ ఉండొచ్చు కాదు, మీరు రావద్దు ఇక్కడికి. మీరు రావద్దు స్వామి, మీరు రావద్దు. మా గుడి కాడికి ఎందుకు వచ్చారు? మా గుడి కాడికి మీరు ఎందుకు వచ్చారు? మీరు రావద్దు స్వామి, మీరు రావద్దు స్వామి. మేము సౌండ్ తక్కువ స్వామి. మీరు కేసు చేసుకోండి, మీరు కేసు చేసుకోండి స్వామి. స్వామి, మీరు స్వామి, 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 నువ్వు.
ఈ డిపార్ట్మెంట్ వారు అక్కడికి వచ్చి ఆ పూజ యొక్క మైక్, ఆ సౌండ్ తగ్గించడంతో పాటు ఈ భజన ఎందుకు ఏర్పాటు చేశారు, మీకు పర్మిషన్ ఉందా, దీన్ని ఆపేయండి అని నిర్దాక్షిణ్యంగా మాట్లాడారన్నమాట. ఆ సందర్భంలో వాళ్ళు కొంత వారించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా డిపార్ట్మెంట్ వారు వినకపోవడంతో, అయ్యా మేము వందల మంది పెట్టుకున్నాము, చిన్న భజన కార్యక్రమం, ఇది ఇప్పుడు కాదు, ఎన్నో సంవత్సరాల నుండి వస్తుంది, మా భగవంతుడికి మేము పూజ భజన చేసుకొని శబరిమలకి బయలుదేరేటువంటి సమయం, ఆ సందర్భంలో ఫ్యామిలీ మెంబర్స్తో, కుటుంబ సభ్యులతో, అది కూడా ఒక దేవాలయంలో చేసుకుంటున్నటువంటి చిన్న పూజా కార్యక్రమం, దీన్ని ఎందుకు ఆపుతున్నారంటే, లేదు లేదు పర్మిషన్ కావాలి, మీరు నామస్మరణ నోట్లో నుండి దేవుడు పేరు రాకూడదు, చేతులు జోడించి తప్పట్లు కొట్టకూడదు, భగవంతుడికి దండం పెట్టకూడదు, బొట్టు పెట్టకూడదు, మైక్లో భగవన్నామస్మరణ పలకకూడదు అన్నట్లుగా వాళ్ళు ఏదో ఉగ్రవాదుల్లాగా, ఏదో సంఘ విద్రోహ చర్యలు చేస్తున్నట్లుగా భావించినట్లుగా ఈ డిపార్ట్మెంట్ వారు వచ్చి అక్కడ నిర్దాక్షిణ్యంగా ఆ భజన ఆపేయమంటంతో అక్కడ ఉన్నటువంటి భక్తులు, స్వాములు, గురుస్వాములు కొంత ఆగ్రహానికి లోనయ్యారు. ఎందుకంటే మా మత స్వేచ్ఛనే కాదు, మా భగవంతుని కూడా అవమానపరిచేలా ఉంది, ఎందుకు మీరు ఇదంతా చేస్తున్నారని ప్రశ్నిస్తే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, ఈ రోజు క్రిస్మస్, క్రిస్మస్ సందర్భంగా కేవలం క్రైస్తవానికి సంబంధించిన మాత్రమే కార్యక్రమాలు జరగాలి. క్రిస్టియన్స్కి మాత్రమే మైకులు పెట్టుకునేటువంటి అర్హత ఉంది. క్రిస్టియన్స్ మాత్రమే ఊళ్ళ మీద పడి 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 మత ప్రచారం చేసుకోవచ్చు. కానీ ఆ క్రిస్మస్ సందర్భంగా ఒక్క హిందూ గుడి మీద కానీ హిందువులు కానీ భజన చేసుకోకూడదు అన్నట్లుగా వాళ్ళు సమాధానం చెప్పారండి. క్రిస్మస్ కాబట్టి క్రిస్మస్ సందర్భంగా మీరు ఈ పూజలు ఎందుకు పెట్టారు అని ఒక ఎందుకు కొరక రాని, అసలు ఎలాంటి సంబంధం లేనటువంటి ఒక సమాధానం వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది ఎంత దారుణం అండి. ఒక క్రిస్మస్ జరుగుతుంటే ఆ క్రిస్మస్ సందర్భంగా హిందువులు పూజలు చేసుకోకూడదా, భజనలు చేసుకోకూడదా, నామ సంకీర్తన చేసుకోకూడదా? ఇదేమిటిది? రాజ్యాంగంలోనే ఔటర్ రిలీజియన్స్ అని చెప్పి రాసింది కదా. అంటే వేరొక దేశానికి సంబంధించినటువంటి మతం అది, క్రైస్తవ మతం ఈ దేశానికి సంబంధించినది కాదు అని స్పష్టంగా రాజ్యాంగంలోనే ఉన్నప్పటికీ కూడా నా దేశ సాంప్రదాయాన్ని, నా దేశ ప్రజలని, నా హిందువులని హిందూ దేశంలోనే అవమానపరిచేలాగా ఈ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారంటే డిపార్ట్మెంట్ వారు, తెలంగాణ రాష్ట్రం ఎటుపోతుంది, భవిష్యత్తులో ఏం జరుగుతుంది? నిన్న కాక మొన్న తెలంగాణలో 30 దేవాలయాల వరకు ధ్వంసం చేసి అమ్మవారి విగ్రహాల్ని ప్రతిదాన్ని కూడా నీచంగా ఒక వర్గం వారు, ఒక ఎడారి మతం వాళ్ళు దేవాలయాలు ధ్వంసం చేస్తుంటే అడిగే దిక్కు లేదు, ఇంతవరకు న్యాయం జరగల. ఇప్పుడు భజనలు కూడా చేసుకోవద్దా, మాలలు కూడా చేసుకోవద్దా, రేపొద్దున్న అన్నదానాలు కూడా చేయొద్దంటారు, బొట్టులు పెట్టుకోవద్దంటారు, రామా అంటే తప్పు అంటారు, కృష్ణ అంటే ఉరివేస్తారేమోనండి వీళ్ళు. ఇంత దారుణంగా జరుగుతున్న హిందువులు ఇప్పటికీ కూడా అందరూ సమానం, అందరూ సమానం. వాళ్ళందరూ మనతో సమానం కాదు. వాళ్ళందరూ ఐక్యతగా ఉండి వాళ్ళందరూ కూడా ఒక ప్లానింగ్తో గత 70 సంవత్సరాల నుంచి కూడా ఒక ప్లానింగ్తో గవర్నమెంట్లో ఉన్నటువంటి ఉద్యోగుల్ని, అలాగే రాజకీయ వ్యవస్థల్ని, రాజకీయ నాయకుల్ని అందరినీ కూడా వాళ్ళు చెప్పు చేతుల్లో పెట్టుకుని, గుప్పెట్లు పెట్టుకుని ఆడిస్తూనే ఉన్నారు. ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తూనే ఉన్నారు. కానీ మన దిక్కుమాలిన పరిస్థితి ఏంటంటే హిందువులకి ఐక్యత లేదు. ఇంకా నయం ఆ స్వాములు ఆ అమ్మలు ఎదురు తిరిగి జై శ్రీరామ్ నినాదాలు చేసి అక్కడి నుంచి వాళ్ళని తరిమి కొట్టారు, ఆ పోలీసుల్ని, ఆ డిపార్ట్మెంట్ వారిని. ఎందుకంటే ఎంత అణిచివేస్తే అక్కడి నుంచి ఒక ఉద్యమం మొదలవుతున్నట్లుగా ఏదైతే మేడ్చల్ జిల్లాలో మొదలైనటువంటి ఈ ఉద్యమం ప్రతి దగ్గర కూడా ఉండాలి. డిపార్ట్మెంట్ వారు అన్యాయంగా అక్రమంగా ఎవడో ఒక మతం మారిన వెధవ ప్రోత్సహిస్తే మన హిందువుల మీద దాడి చేసినట్లుగా ఉండకూడదు. ఒకవేళ అలా ఎవరైనా చేస్తే చట్టాన్ని చేతిలోకి తీసుకొని కనుక వాళ్ళు వెర్రెత్తినట్టు అధికారం చేతిలో ఉందని కనుక ప్రవర్తిస్తే హిందువుల నుంచి ఇలాంటి ఒక ప్రతిఘటన ఎదురవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ KDR. జై శ్రీరామ్, జై Krishna dharmarakshana. స్వామియే శరణమయ్యప్ప.